రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పండగ వాతావరణంలో జరుగుతున్న విషయం తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన తొలి కార్యక్రమం, అమలు చేసిన తొలి హామీ ఇదే కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు, IT శాఖ మంత్రి నారా లోకేష్ స్వయంగా ప్రారంభించారు. రాజధాని అమరావతి పరిధిలోని పెనుమాకలో కొద్దిసేపటి కిందటే స్వయంగా అర్హులకు వాళ్ల ఇళ్ల వద్దే పెన్షన్ మొత్తాన్ని అందజేశారు. తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు కూడా ఇందులో పాల్గొన్నారు. మేళతాళాలు, డప్పు చప్పుళ్లతో పెనుమాకలో కోలాహలం నెలకొంది. పెన్షన్ల పంపిణీ అనంతరం జరిగిన సభలో ప్రసంగించారు చంద్రబాబు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలి సభను తెలుగుదేశం పార్టీకి గట్టి పట్టు ఉన్న పట్టు సంపాదించుకున్న మంగళగిరి నియోజకవర్గంలో ఏర్పాటు చేశామని అన్నారు. గత ఎన్నికల్లో నారా లోకేష్ ఓడిపోయినా గెలవాలనే తపనతో మంగళగిరి నుంచే పోటీ చేసి తొంభై ఒక్క వేలకు పైగా మెజారిటీని సాధించారని ప్రశంసించారు. ఈ సభలో ఏర్పాటు చేసిన బ్యానర్లు ప్రజల దృష్టిని ఆకర్షించాయి. తెలుగుదేశం పార్టీ సారథ్యంలో అధికారంలో ఉన్న సంకీర్ణ కూటమి ప్రభుత్వంలో భాగస్వామి, ఉప ముఖ్యమంత్రి కూడా అయిన పవన్ కళ్యాణ్ ఫోటోలు ఎక్కడా కనిపించకపోవడం సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. అదే సభా వేదికపై నారా లోకేష్ను చంద్రబాబు పక్కనే పెట్టు కూర్చోబెట్టుకోవడం, మొన్నటి ఎన్నికల్లో ఆయన సాధించిన బాజీ మెజ భారీ మెజారిటీ గురించి అదే పనిగా ప్రస్తావించడం, ఆ సభలో కట్టిన బ్యానర్లలో పవన్ ఫోటో లేకపోవడం అనేక అనుమానాలకు తెర తీసినట్టయిందని అంటున్నారు నెటిజన్లు. అలాగే పెన్షన్లను పంపిణీ చేయడానికి జారీ చేసిన అడ్వర్టైజ్మెంట్లలో కూడా పవన్ కళ్యాణ్ ఫోటో గల్లంతైంది. అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే పవన్ కళ్యాణ్ను పక్కన పెట్టిన నారా లోకేష్ను ప్రమోట్ చేసే ప్రయత్నాలకు చంద్రబాబు తెర తీశారా అనే సందేహాలను లేవనెత్తుతున్నారు నెటిజన్లు. పోటీ చేసిన అన్ని నియోజకవర్గాల్లోనూ జనసేన పార్టీ గెలిచిందని పదే పదే గుర్తు చేయాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతుంది. జనసేన బలమేంటి, పవన్ కళ్యాణ్ శక్తియుక్తులేంటి అనేది చంద్రబాబు మర్చిపోతున్నారా అనేది రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తున్న బలమైన వాదన.